Audio Jungle.
BR nine TV news ఛానల్కి స్వాగతం. కాకినాడ జిల్లా పిఠాపురం పిఠాపురం మండలంలో పలు చోట్ల అక్రమంగా భూతవ్వకాలు జరుగుతున్నట్లు సమాచారం. పిఠాపురం మండలం రాపర్తి గ్రామంలో అక్రమంగా మట్టి తవ్వకాలు జరుగుతున్నాయి. ఎటువంటి ప్రభుత్వాల అనుమతులు లేకుండా విచ్చలవిడిగా మట్టి తవ్వకాలు చేయడం జరుగుతుంది. ఇదే విషయమై రాపర్తి గ్రామ వీఆర్ఓని సంప్రదించగా ఎంఆర్ఓ దగ్గర నుండి ఎటువంటి అనుమతులు తీసుకోలేదని మరియు అక్రమంగా మట్టి తవ్వకాలు చేయకుండా మేము చూసుకుంటామని అన్నారు. ఒకవేళ విషయాన్ని తెలియజేయడానికి కాకినాడ గనుల శాఖకు తెలియజేయండి, పూర్తి బాధ్యత వారిదే కాబట్టి అని కొన్ని సందర్భాల్లో పొంతనలేని సమాధానం చెప్పడం జరుగుతుంది. రైతులు కానీ మట్టి తొలగుతున్న ట్రాక్టర్ యజమానులు కానీ ఎవరు కూడా సరైన సమాధానం చెప్పడం లేదు. ఇదిలా ఉంటే గ్రామంలో ఉన్న ప్రజలు స్థానిక రెవెన్యూ అధికారులకు తెలియకుండా మరియు ముడుపులు అందకుండా మట్టి తొలగలు జరుగుతాయా అన్న సందేహాలు వ్యక్తం చేస్తున్నారు.